అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha Sahasranama Shothram పారాయణ చేసుకుందాము. ఎటువంటి తప్పులు లేకుండా పారాయణ చేసుకోవాలి. చదివేటప్పుడు ఏమైనా తప్పులుగా చదివినట్టుగా అనిపిస్తే, ఉచ్చారణ దోషాలు ఏమైనా ఉంటే క్షమించమని అమ్మవారిని వేడుకోండి. ఇలా నామాలు అనేది విడివిడిగా నేర్చుకొని పారాయణ చేసుకోవాలి. ముందు వీడియోలో 110 వరకు పారాయణ చేసుకున్నాము. ఇప్పుడు 111 నుండి పారాయణ చేసుకుందాము.
పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. పుణ్యకీర్తి వరకు ఒక నామము, పుణ్యలభ్య వరకు ఒక నామము.
పులోమజాచిత బంధుమోచని బంధురాలక. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. పులోమజాచిత వరకు ఒక నామము, బంధమోచని వరకు ఒక నామము, బంధురాలక వరకు మరొక నామము. విమర్శరూపిణి విద్య వియదాది జగత్ప్రసూహ. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. విమర్శరూపిణి వరకు ఒక నామము, విద్య వరకు ఒక నామము, వియదాది జగత్ప్రసూ వరకు మరొక నామము. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. సర్వవ్యాధి ప్రశమని వరకు ఒక నామము, సర్వమృత్యు నివారిణి వరకు మరొక నామము. అగ్రగణ్య అచింత్యరూప కలికల్మషనాశిని. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. అగ్రగణ్య వరకు ఒక నామము, అచింత్య రూప వరకు ఒక నామము, కలికల్మషనాశిని వరకు మరొక నామము. కాత్యాయని కాలహంత్రి కమలాక్షని సేవిత. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. కాత్యాయని వరకు ఒక నామము, కాలహంత్రి వరకు ఒక నామము, కమలాక్షని సేవిత వరకు మరొక నామము. తాంబూల పూరితాముఖి దాడిమి కుసుమప్రభా. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. తాంబూల పూరితముఖి వరకు ఒక నామము, దాడిమి కుసుమప్రభ వరకు మరొక నామము. మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి. ఈ లైన్లో నాలుగు నామాలు ఉన్నాయి. మృగాక్షి వరకు ఒక నామము, మోహిని వరకు ఒక నామము, ముఖ్య వరకు ఒక నామము, మృడాని వరకు ఒక నామము, మిత్రరూపిణి వరకు మరొక నామము. నిత్యతృప భక్తర్నిధి నియంత్రి నిఖిలేశ్వరి. ఈ లైన్లో నాలుగు నామాలు ఉన్నాయి. నిత్యతృప వరకు ఒక నామము, భక్తినిధి వరకు ఒక నామము, నియంత్రి వరకు ఒక నామము, నిఖిలేశ్వరి వరకు మరొక నామము. మైత్యాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిని.
ఈ లైన్లో 2 నామాలు ఉన్నాయి. మైత్యాది వాసనాలభ్య వరకు ఒక నామము, మహాప్రళయ సాక్షిని వరకు మరొక నామము. ఇలా విడివిడిగా పారాయణ చేసుకోండి లలితా సహస్రనామాన్ని. తప్పులుగా చదివితే మాత్రం అమ్మవారిని క్షమించమని వేడుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.